Hi friends, welcome to my channel Smart City ruchulu. నేను మీ లత. ఇగో ఈరోజు నేను చూపిస్తున్న చెట్టు చూసారా, బాల్కనీ గార్డెన్ లోపల నేను ఒక దాంట్లో అల్లము అంత ఎండిపోతుందని చెప్పేసి పాతి పెట్టాను. దాంట్లో ఈ మొక్కలు వచ్చాయన్నమాట. చూస్తే కాకర పువ్వులాగా పెద్ద, కానీ కాకర పువ్వు చిన్నగా ఉంటుంది, ఇది చాలా పెద్దగా వచ్చింది. మొగ్గ కూడా బాగా పెద్దగా ఉంది. అయితే ఆకు స్మెల్ చూస్తేనేమో కాకర వాసన వస్తుంది. మరి అసలు స్మెల్ అట్లుంది కానీ ఆకు కూడా కాకర ఆకులాగా లేదా, అలా చిన్నగా ఉంది. అసలు ఏంటో ఇది చూద్దామని కొద్ది రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. దానికి వాటర్ పోస్తున్నాను మంచిగా. అవి చూసారా పువ్వు ఎంత పెద్దగా ఉందో, ముట్టుకోగానే రాలిపోయింది అది. ఆకు అలా కొంచెమే చిన్న తీగనే ఇట్లా బాల్కనీలో ఉన్న చిన్న ఉన్న ప్లేసే చిన్నది, దాంట్లో కొన్ని చెట్ల పైకి పారింది ఇది. అంత పెద్దగా వచ్చింది ఫ్లవర్ అయితే. ఇది ఏంటిదో అస్సలు నాకు అర్థం అవ్వలేదు. ఉంచాలా, ఈ చెట్టు తీసేయాలా అనుకుంటూ కొద్ది రోజుల నుంచి సరేలే ఏదైనా మంచిగా పువ్వులు పూసే మొక్కను నాకు తీసేయాలనిపించదు, అందుకోసమని దాన్ని అట్లే ఉంచేసాను. మొగ్గలు కూడా పెద్దగా ఉన్నాయి. సరేలే కొద్ది రోజులు పూసిన తర్వాత తీసేద్దాంలే అనుకున్నాను. పూసి వాడిపోతుంది కదా, అప్పుడు తీసేద్దాం అనుకున్నాను. కానీ అంతలోనే భలే అద్భుతం తెలుసా, అసలు నాకు తెలియదు ఇది ఈ చెట్టు అని. ఏం చెట్టో చూడండి. ఇంకా మళ్ళీ కొద్ది రోజుల తర్వాత వీడియో మళ్ళీ నెక్స్ట్ అది ఏం కాస్తుందో ఏం పూస్తుందో మొత్తం షూట్ చేసి చూపించాలని వెయిట్ చేస్తున్నాను. అవి మొగ్గలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. అయితే దాంట్లో రెండు చెట్లు ఉన్నట్టున్నాయి, వేరు వేరు ప్లేస్లలో రెండు చెట్లు సన్నగా ఉన్నాయి. ఒక చెట్టుకేమో పువ్వులు పూస్తున్నాయి, ఒక చెట్టుకేమో చిన్న కాయతోని పువ్వులు వచ్చాయన్నమాట. అసలు ఆ కాయ ఏంటిదో ఇప్పుడు చూడండి. ఇంకా చూస్తున్నారు కదా, తీగ ఎంత సన్నగా కొంచెమే ఉంది. ఫస్ట్ ఏమో ఈ పువ్వులయ్యే పూసాయి బాగా, ఆ తర్వాత ఈ కాయలతో ఉన్న పువ్వులు కూడా వచ్చాయన్నమాట. ఇప్పుడు కాయ చూపెడతాను ఇంకా చూడండి. కానీ కాయలు ఒకటి రెండు వచ్చిన తర్వాత ఆకు పైన ఎందుకు అంత చిన్నగా నల్లటి చిన్న చిన్న డాట్స్, అంత ఏదో డస్ట్ లాగా ఒక రకంగా ఆకులన్నీ డల్ అయిపోయాయి. అసలు ఏంటో ఏమో. నేను మంచిగానే క్లియర్గా తీస్తున్నాను కానీ అవి క్లియర్గా కనబడుతున్నాయో లేదో. ఇక చూడండి ఇప్పుడు అది ఏం కాయ కాసిందో చూసారా, బొడగాకరకాయ వచ్చేసింది చెట్టుకి. అసలు ఈ చెట్టు ఇలా ఉంటుందని నాకు అస్సలు తెలియని తెలియదండి. ఇలా నా బాల్కనీలో బోడగాకరకాయ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలాంటి మొక్కలు పెంచుకొని మీరు కూడా ఆనందం పొందుతారని ఆశిస్తూ ఓకే అండి, ఇంకా బాయ్.